Hi friends, welcome to my channel. ఈరోజైతే ఒక మంచి టీ టైమ్ స్నాక్స్ అయితే చేశాను. చూడండి ఎంత బాగుందో, లేయర్ లేయర్గా గుల్లగా క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటుంది. హెల్తీగా అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే గోధుమ పిండితో ఈ విధంగా స్నాక్స్ చేయండి. పిల్లలకు కానీ పెద్దలకు కానీ టీ టైంలో కానీ పిల్లలకి స్కూల్కి స్నాక్స్గా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో, చాలా బాగుంటుంది. మనం బయట రకరకాల స్నాక్స్ పిల్లలకి తెచ్చి పెట్టుకుంటాం కదా, ఈ విధంగా ఒకసారి ఇంట్లో చేసి పెట్టుకోండి. నెల రోజులు మనకి నిలవ ఉంటుంది, చాలా బాగుంటుంది. గుల్లగా క్రిస్పీగా చూడండి ఎంత బాగుందో. ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను, రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ ఒక కప్పు నిండా నేను గోధుమ పిండి తీసుకున్నాను. మీరు కావాలంటే మైదా పిండితో కూడా చేసుకోవచ్చు, ఎందుకంటే నేను ఇక్కడ హెల్తీగా చేస్తున్నాను కాబట్టి కప్పు నిండా గోధుమ పిండి అయితే తీసుకున్నాను. చూడండి, కప్పు నిండా, పెద్ద కప్పు నిండా అయితే గోధుమ పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కసూరి మేతి తీసుకుంటున్నాను. కసూరి మేతిని ఇక్కడ చూపించిన విధంగా నలిపి వేసుకోవాలి. మీకు కసూరి మేతి లేదనుకుంటే కొద్దిగా కరివేపాకు సన్నలుగా కట్ చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ అంతా వాము వేసుకుంటున్నాను. వామును కూడా నలిపి వేసుకోవాలి. వాము వేసిన తర్వాత ఒక అర స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందాము. చూడండి, జీలకర్ర వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఒక పావు స్పూను బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసుకుంటున్నాను. మిరియాల పొడి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చిటికెడంతా పసుపు వేసుకుందాం కలర్ కోసం. మీకు ఇష్టం ఉంటే వేసుకుని, లేకపోతే స్కిప్ చేయండి. ఒక 2 స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకోవాలి. మీరు నల్ల నువ్వులైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. ఎండుమిర్చిని నేను మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. మీరు కారానికి తగ్గట్టు, కావాలంటే కొద్దిగా తగ్గించుకుని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి సరిపడా టేస్ట్కి తగ్గట్టు మనం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసిన తర్వాత ఒక స్పూన్ అయితే కలోంజీ సీడ్స్ వేసుకుంటున్నాను. ఇది కూడా చాలా బాగుంటుంది, తినేటప్పుడు మంచి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్నీ వేసిన తర్వాత ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేయడం వల్ల మనం తినేటప్పుడు చాలా బాగుంటుంది, టేస్ట్గా గుల్లగా క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు నెయ్యి కూడా వేసిన తర్వాత మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలో బాగా కలిసేటట్టు ఇక్కడ చూపించిన విధంగా బాగా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనం వేసినవన్నీ మనం చాలా వేసాం కదా, ఇవన్నీ పిండిలో బాగా పట్టుకుంటుంది. బాగా ఇలా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇలా ఉండ చేస్తే మనకు ఉండలాగా రావాలి కొద్దిగా, ఎందుకంటే నెయ్యి వేసాం కదా, చాలా కొద్దిగా వేసుకోవాలి, మరి ఎక్కువైతే వేసుకోకూడదు. ఒక 2 స్పూన్లు అయితే వేసుకున్నాను నేను. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని పిండిని బాగా మనం గట్టిగా కలుపుకోవాలి. మరి మనం చపాతీ పిండిలా కలుపుకోకూడదు, సాఫ్ట్గా కొద్దిగా గట్టిగానే ఉండాలి. అప్పుడు మనకు స్నాక్స్ చాలా బాగా వస్తుంది. ఒకేసారి నీళ్ళు పోసుకోకుండా ఇక్కడ చూపించిన విధంగా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి.
చూసుకుంటూ మళ్ళీ వేసుకోవాలి నీళ్ళు. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా బాగా కలిపేసుకున్నాను. ఇంకైతే నేను వాటర్ అసలు వేయటం లేదు. చూడండి, కరెక్ట్గా అయితే సరిపోయింది. బాగా ఈ విధంగా గట్టిగా కలుపుకొని ఒక 5 మినిట్స్ నానబెట్టుకోవాలి మనము. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. ఈ విధంగా మరీ సాఫ్ట్గా లేకుండా ఇక్కడ చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే ఉండాలి మనకి, కొద్దిగా గట్టిగా ఉండాలి. మళ్ళీ మనకి నానేసరికి ఇంకా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని ఇందులోకి ఒక స్పూను మైదా వేసుకోవాలి. మైదా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోండి, నేను ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కూడా 2 స్పూన్లు వేసేసుకొని బాగా ఇక్కడ మన క్రీమీ లాగా వచ్చే వరకు ఇలా చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా చూడండి, ఈ విధంగా అయితే ఉండాలి. ఈ బ్యాటర్ అయితే మనం పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ పిండి చూసుకుందాము. చూడండి, నానిన తర్వాత ఇంకొద్దిగా సాఫ్ట్గా వచ్చింది కదా, ఇలా వస్తే సరిపోతుంది. మళ్ళీ ఒకసారి పిండిని బాగా మర్దన చేసేసుకొని మనము ఒక 4-5 ముద్దలు చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇక్కడ చూపించిన విధంగా ఒక 4-5 భాగాలు చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 5 ముద్దలు అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఒక చపాతీ ముద్దను తీసుకొని కొద్దిగా పొడి పిండి చల్లుకొని చపాతీలాగా పల్చగా రోల్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా చేసుకోండి. కొద్ది కొద్దిగా పొడిపిండి చల్లుకొని బాగా పల్చగా మనకి ఎంత వీలైతే అంత పల్చగా చేసుకోవాలి. అన్ని వైపులా ఒకే లెవెల్లో వచ్చేటట్టు మనం చపాతీ చేసుకోవాలి. ఒక పక్క మందంగా ఒక పక్క పలచగా అయితే చేసుకోకూడదు. మనకు రౌండ్గా లేకపోయినా పర్వాలే, పలచగా మాత్రం ఉండేటట్టు చూసుకోవాలి. చూడండి ఎంత పలచగా అయితే నేను రోల్ చేసేసానో చూపిస్తాను ఎంత మందంగా ఉండాలనో. చూడండి ఎంత పలచగా అయితే చేశానో ఈ విధంగా అయితే ఉండాలి, చాలా పలచగా ఉండాలి. ఇప్పుడు ఇలా చేసుకునే చపాతీని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు సేమ్ మనం ఎలా చేసుకున్నామో ఇంకొక ముద్దను కూడా తీసుకొని ఇది కూడా సేమ్ ఇదే విధంగా చేసుకోవాలి. పలచగా రుద్దుకోవాలి. అన్నీ మనం తీసి పెట్టుకున్న చపాతీ ముద్దల్ని చూడండి అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి. నేను 5 చపాతీలను అయితే చేసేసుకున్నాను. చేసేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకున్నాను అనమాట. చూడండి 5 అయితే ఈ విధంగా చపాతీలు చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక చపాతీని మనం ఇలా కింద వేసేసుకొని ఇప్పుడు దీని మీద మనం చేసుకున్న క్రీమ్ వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకొని అంత అప్లై చేసేసుకోవాలి. మీరు కావాలంటే బ్రష్తో కూడా వేసుకోండి, నేను చేత్తోనే అంత అప్లై చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా అప్లై చేసుకున్న తర్వాత పైన మళ్ళీ ఇంకొక చపాతీని వేసుకోవాలి. అప్పుడు మనకి లేయర్లు చాలా బాగా వస్తుంది. మళ్ళీ దీనిపైన కూడా క్రీమ్ వేసుకోవాలి. వేసేసుకొని మళ్ళీ అంతా ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి. ప్రతి చపాతీ 5 ఇలాగే చేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ పైన ఇంకోటి వేస్తున్నాను చూడండి, ఇది మూడోది అయితే వేసాను కదా. ఇంకా మిగతా 2 కూడా సేమ్ ఇదే విధంగా వేసుకోవాలి.
ఇప్పుడు అంతా అప్లై చేసేసుకోవాలి. అన్నిటికీ ఇదే విధంగా చేసుకోవాలి. చూడండి, అన్నీ అయితే వేసేసాను. 5 కూడా వేసేసాను. లాస్ట్లో కూడా ఈ విధంగా వేసేసుకోవాలి. క్రీమ్ అంతా వేసేసుకొని అంతా బాగా అప్లై చేసేసుకోవాలి. అప్లై చేసుకొని బాగా ఇలా అంతా లెవెల్గా వచ్చేటట్టు కొద్దిగా ప్రెస్ చేసుకొని ఇక్కడ చూడండి, కింద చూపించిన విధంగా ఇక్కడ కింద నుంచి పైకి మనం ఇలా రోల్ చేసుకోవాలి. అన్నీ ఒకే లెవెల్లో వచ్చేటట్టు రోల్ చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు మనం లాస్ట్లో కొద్దిగా వాటర్తో అంటించుకోవాలి, ఎందుకంటే విడిపోకుండా ఉంటుంది. మనం ఇలా అంటించుకుంటే బాగా మనకి స్టిక్కీగా అంటుకోబోతుంది. మళ్ళీ ఆయిల్లో వేసినప్పుడు మనకి విడిపోకుండా బాగుంటుంది. చూడండి, బాగా ఇలా పొడవుగా మనకు ఒకే సైజులో వచ్చే వరకు ఇలా పొడవుగా నేనైతే ఇలా రోల్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ సైడ్ కూడా ఇక్కడ చూపించిన విధంగా అడ్జస్ట్ చేసేసుకోవాలి. అడ్జస్ట్ చేసేసుకొని ఇప్పుడు చాకు తీసుకొని మనం ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుందాం. ముందుగా కొద్దిగా సైడ్లోంచి తీసేసుకోవాలి. ఇది తీసి పక్కన పెట్టేసుకొని మిగతా అన్నీ ఒకే సైజులో మనం కట్ చేసుకోవాలి. చూడండి, ఈ మందంలో అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ ఇలా అడ్జస్ట్ చేసుకొని రౌండ్గా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అన్నీ అయితే కట్ చేసేసుకుందాము. చూడండి, అన్నీ అయితే కట్ చేసేసాను. ఇప్పుడు మనం కట్ చేసిన తర్వాత కొద్దిగా అలా వచ్చింది కదా, ఇప్పుడు ఇది వచ్చేసి మనం బాగా కొద్దిగా అడ్జస్ట్ చేసుకోవాలి. రౌండ్గా వచ్చేటట్టు కొద్దిగా చూడండి, ఇక్కడ చూపించిన విధంగా అడ్జస్ట్ చేసేసుకొని అన్నీ ఒక్కొక్క ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి, అన్నీ అయితే తీసేసి ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని మనం కట్ చేసుకునే పీసుల్ని ఒక్కొక్కటి ఇక్కడ చూపించిన విధంగా లైట్గా మనం ఒత్తేసుకోవాలి. ఎక్కువ పలచగా చేసుకోకూడదు, ఎక్కువ మందంగా కూడా చేసుకోకూడదు. ఇక్కడ చూపించిన విధంగా కొద్దిగా మందంగా చూడండి, ఈ విధంగా అయితే ఒత్తేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి ఒత్తేసుకొని ఇంకొక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. చూపించిన విధంగా మరి ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయకూడదు, మళ్ళీ మనకి లేయర్లు అయితే రావు. లైట్గా ప్రెస్ చేసుకోవాలి, అప్పుడు మనకి లేయర్లు బాగా వస్తుంది. చూడండి, అన్నీ అయితే ఒత్తేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకున్నాను. చూడండి, లేయర్లు ఎంత బాగా కనిపిస్తున్నాయో. నాకైతే కప్పు పిండికి అయితే ఇన్ని అయితే వచ్చాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని నేను ఆయిల్ కూడా పెట్టేసాను. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. చూడండి, కొద్దిగా వేసి చూపిస్తున్నాను. ఇలా వేయంగానే కొద్దిగా పైకి వచ్చేస్తే మనకి ఆయిల్ హీట్ అయిపోయినట్టే. ఇప్పుడు ఒక్కొక్కటి మనం ఒత్తుకున్న ఒక్కొక్కటి తీసేసుకుని ఆయిల్ వేసుకోవాలి. పెనానికి ఎన్ని పడతాయి అన్ని అయితే వేసేసుకోవాలి. వెంటనే తిప్పుకోకుండా కొద్దిగా కాలిన తర్వాత తిప్పుకోవాలి. చూడండి, పైకి వచ్చేసినాయి కదా. ఫస్ట్ మనం వేసినాయి ఇలా ఒక్కొక్కటి వేయంగానే పైకి వచ్చేస్తుంది. తిప్పేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కాలిన తర్వాత తిప్పుకోవాలి. మంచి మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు, క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి బబుల్స్ అంతా కొద్దిగా ఆగిపోతుంది. చూడండి, ఇందాకటికంటే కొద్దిగా కలర్ చేంజ్ అయింది కదా. ఇంకా కొద్దిగా మనం కలర్ చేంజ్ అవ్వాలి, క్రిస్పీగా ఫ్రై అవ్వాలి. మనకి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది, అప్పుడు మనకి తెలిసిపోతుంది. చూడండి, ఇంకొద్దిగా తిప్పి వేసుకున్నాను.
మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుందాము. ఇలా తిప్పేసుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి ఈక్వల్గా ఫ్రై అవుతుంది. చూడండి, ఇప్పుడైతే ఫ్రై అయిపోయింది. ఎంత మంచి కలర్ అయితే వచ్చిందో. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు అన్నీ అయితే తీసేసుకుందాం. చూడండి, అన్నీ అయితే తీసేసుకుంటేనే ఈ విధంగా ఫ్రై అవ్వాలి. అప్పుడు మనకి క్రిస్పీగా వస్తుంది. అన్నీ అయితే తీసేసుకొని ఇంకా మిగతాయి కూడా వేసేసుకుందాం. ఇంకో పెద్ద కడాయి పెట్టుకుంటే అన్నీ ఒకసారి ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇక్కడ చిన్నది పెట్టుకొని మూడు మూడుగా ఫ్రై చేసేసుకున్నాను. చూడండి, అన్నీ అయితే ఫ్రై చేశాను. ఎంత బాగా వచ్చిందో, ఎంత లేయర్ లేయర్లుగా ఎంత బాగా కనిపిస్తుందో, ఎంత గుల్లగా క్రిస్పీగా ఎంత బాగా అయితే వచ్చిందో. పిల్లలకి టీ టైంలో కానీ, మనకి టీ టైంలో కానీ, పిల్లలకు కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. స్కూల్ వెళ్ళే పిల్లలకి స్నాక్స్గా పంపించుకోవడానికి చాలా బాగుంటుంది. ఇవి మనం డబ్బాలో వేసి పెడితే ఒక నెల రోజులు కూడా నిలువ ఉంటుంది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. Bye, thank you for watching.